యోహాను సువార్త 12:49, ఏలయనగా అంతటి నేను మాట్లాడలేదు. మళ్ళీ నేను మాటలు పంపాడు ఆయన, ఓకే, మాటలన్నీ నావేనేసుకుంటున్నారా ఏమండి? ఆయన పంపించేశాడు కాబట్టి నేనే వచ్చేసాను అని, నేనే పెద్ద కాలు ఎగరేసి నేను గొప్పవాడిని, నన్ను మించినోడు లేడని మనమైతే అలా చెప్పుకున్నాం, దొంగోళం కాబట్టి. కానీ యేసు ప్రభు అలా తన గొప్పతనాన్ని తనకు ఆపాదించుకోవట్లేదు. ఏమన్నాడు చూడండి ఆయన, యోహాను సువార్త 12:49 వచ్చిన, ఏలయనగా నా అంతట నేను మాటలాడలేదు. నేను ఏమనాలో, అసలు ఏం మాట్లాడాలి, నేను నోరిప్పేమని మాట్లాడాలంటే ఆయన ఈ అక్షరం పలుకు అని నాకు చెప్పినవాడు దానిని గూర్చి నన్ను పంపిన తండ్రియే నాకు నేర్పించడం మాత్రమే కదా, కమాండ్, ఆజ్ఞ ఇచ్చాడు. చెప్పో, ఇది తండ్రి ఆజ్ఞాపిస్తాడు కదండి కొడుకుని, ఏమండి? మరి తండ్రి అయిన దేవుడు యేసుప్రభు సమానుడైన దేవుడు అయితే ఆయన ఈయనకి ఆజ్ఞాపించడం ఏంటి? ఏ నాకు ఆజ్ఞాపిస్తాడు, నేనెవరనుకున్నావు, నీతో ఈక్వల్ గాడ్. ఏ నేను వెళ్ళిపోయి సిలువ ఎక్కువాలి, ఏది నువ్వు వెళ్ళి చూద్దాం, నన్ను వెళ్ళమంటావేంటి అంటే నేను వెళ్ళి బాధలన్నీ అనిపించేయాలా, నువ్వెందుకు వెళ్ళావు అని సమాన దేవుడైతే అడుగుతాడు. కానీ కొడుకైతే, నాన్నగారు మీరు చెప్పారు కదండి, మీరు నాకు జన్మనిచ్చారండి, నేను వెళ్తానండి. లోబడ్డం, లోబడ్డం. ఏమండి? ఏలయనగా అంతటి నేనేమి మాట్లాడలేదు అని ఏమనవలను ఏమి మాట్లాడవలను దాన్ని గురించి నన్ను పంపిన తండ్రియే నాకు ఆజ్ఞాపించి ఉన్నాడు. <laughs> ఇంత స్పష్టంగా యేసుప్రభు వారు నేను పలికిన మాట కూడా నాది కాదు, ఆయనది. ఆయన పంపగా ఆయన యొద్ద నుండి బయలుదేరి, మళ్ళీ ఆ మాట కూడా ఉండాలా, ఆయన యొద్ద నుంచి వచ్చాను కూడా, ఆయన యొద్ద నుండి బయలుదేరి వచ్చాను, ఆయన దగ్గర నుండి స్టార్ట్ అయ్యి ఇక్కడికి వచ్చాను నేను. అంటే ఆయన ఉన్నాడు, నేను ఉన్నాను. ఈ ఏకత్వంలో బహుళత్వం, బహుళత్వంలో ఏకత్వం అని బైబిల్లో ఎక్కడా ఈ పదాలు కనబడవు, ఏమండి? ఉండవు. అబద్ధాన్ని ప్రజల మధ్యకు చొప్పించి మోసగిస్తున్నారు. జాగ్రత్త, ఈ దొంగల మోసాలలో పడి నరకానికి పోకండి మీరు.